నైట్ తర్వాతి భాగం. జిమ్, నువ్వెంత గట్టిగా అరుస్తున్నావో తెలుసునా? అందరూ ఇటువైపే చూస్తున్నారు అన్నాడు అశోక్ మల్హోత్రా. చూస్తే చూడని అన్నాడు జిమ్ గ్రీన్. బిలియర్డ్స్ ఆడదాం రా జిమ్ అని అశోక్ మల్హోత్రా జిమ్ గ్రీన్ భుజాల చుట్టూ చెయ్యి వేసి నెమ్మదిగా నడిపించుకుని తీసుకుపోయాడు. జిమ్ గ్రీన్ వెళ్ళిన కొద్దిసేపట్లో విజయ్ కుమార్ భార్యతో సహా తక్కిన వాళ్ళని చేరుకున్నాడు. ఎప్పటి గోలేనా అని అడిగాడు. అన్నాడు మోరిస్ చెంగప్ప. మోహన్, జిమ్ ప్రవర్తనకి నీకు నేను క్షమాపణలు చెప్పుకుంటున్నాను అన్నాడు విజయ్ కుమార్ మోహన్ వైపు తిరిగి. సాధారణంగా ఇలా ప్రవర్తించడు, ఎక్కువ తాగితేనే అతనితో గొడవ. పర్వాలేదులే అన్నాడు మోహన్. మోహన్, నా భార్య మోనా. భార్యను పరిచయం చేసి మోహన్తో అన్నాడు విజయ్ కుమార్. నిన్నెప్పుడూ చూడకపోయినా నీ గురించి అన్నీ తెలుసు. మోనా మోహన్కి నమస్కారం చేసి అన్నది. అనుకోకుండా మిమ్మల్ని ఇలా కలుసుకోవడం ఎంతో బాగుంది. మోహన్ ప్రతి నమస్కారం చేసి అన్నాడు. అది నా అదృష్టం, దాన్ని కొంత స్వార్థానికి ఉపయోగించదలుచుకున్నాను. అలాగే అంది మోనా. ఇంత ప్రతిభ పెట్టుకుని విజయ్ కథలు రాయకుండా చేతులు ముడుచుకు కూర్చోవడం ఏమీ బాగాలేదు. మీరు పూనుకుని అతని చేత మళ్ళీ రాయించే ఉపకారం చేయాలి అన్నాడు మోహన్. విజయ్ నిజంగా మంచి కథలు రాస్తాడా? స్నేహితుడు కదా అని మీరు వాటిని ఆకాశానికి ఎత్తేస్తున్నారా? నవ్వింది మోనా. విమర్శకులు ఏకగ్రీవంగా అతని కథారచనకి అగ్రతాంబూలం ఇచ్చారు అన్నాడు మోహన్. అంటే విజయ్ పూర్తిగా కోతలు కోయటం లేదన్నమాట అన్నది తృప్తిగా. అతని కథల మీద మీ అభిప్రాయం ఏమిటి అడిగాడు మోహన్. అయ్యో, నాకు తెలుగు చదవటం వస్తే మీ దగ్గర ఆరాలు తీయడం ఎందుకు అన్నది మోనా. చూశావా మోహన్, ఇంత దగ్గర వాళ్లే నేను రాసిన కథలు చదవకపోతే ఇంకా రాయడం ఎందుకు? మోహన్ కొంతసేపటి క్రితం రాయమని బలవంత పెట్టిన దానికి సమాధానం దొరికినట్టు ఉత్సాహంగా అన్నాడు విజయ్ కుమార్. కథలు దగ్గర వాళ్ళ కోసం మాత్రమే రాసేవి కావుగా అన్నాడు మోహన్. చివరికి అంతేనేమో అన్నాడు విజయ్ కుమార్. ఎవరో ఎక్కడో మెచ్చుకుంటున్నారని నెలలు ఏళ్ళు తర్వాత వినికిడిగా తెలిస్తే ఏ తృప్తిగా ఉంటుంది? రాసింది నీ చుట్టూ ఉన్న వాళ్ళని కదిలించడం చూడగలిగితేనే కదా ఇంకా రాయాలనే ఉత్సాహం పుట్టేది అన్నాడు విజయ్ కుమార్. రాయకపోవడానికి కుంటి సాకులు వెతుకుతున్నావు. నువ్వు చెప్పిందే నిజమైతే 10 ఏళ్ల పాటు ఇవే పరిస్థితుల్లో ఎలా రాయగలిగావు అన్నాడు మోహన్. ఆ ప్రశ్నే నేను అప్పుడప్పుడు వేసుకుంటూ ఉంటాను. అప్పట్లో మీ విమర్శకుల మెప్పు కంటే ఆనందాన్నిచ్చే అనుభూతి నా పరిధిలో లేకపోయి ఉండవచ్చు అనిపిస్తుంది. ఎదిగిన కొద్దీ అంతకంటే హాయినిచ్చే కొత్త అనుభవాలు దాన్ని నెట్టి ఆ స్థానం ఆక్రమించుకుని ఉంటాయి. విషయవాంఛల్ని తీర్చుకోవడంలో కలిగే సంతృప్తికి, సాహిత్యాన్ని సృష్టించగలిగినప్పుడు పొందే రసానుభూతికి సాపత్యం తెస్తున్నావా విజయ్? విన్ను విరిగి మీద పడ్డంత బాధపడ్డాడు మోహన్.
తరిచి చూస్తే అన్నీ విషయవాంఛలేని అనిపిస్తుంది మోహన్ అన్నాడు విజయ్ కుమార్. ఏది ఎప్పుడు ఎవరికి ఎంత ఆనందమిస్తుందో ఎలా చెప్పగలం? రాయాలనే తృష్ణ మాట ఏమిటి? అడిగాడు మోహన్. కొంచెం పేరు రాగానే దానంతట అదే అడుగంటిపోతుంది అన్నాడు విజయ్ కుమార్. వింతగా మాట్లాడకు విజయ్, పేరు ప్రఖ్యాతి ఇంకా ఎక్కువ రాయడానికి దోహదం చేయాలి అన్నాడు మోహన్. పేరు రాగానే తక్కిన కళాకారుల్లాగే రచయిత కూడా అభిమానులకు స్వాధీనం అయిపోతాడేమోనని నా అనుమానం. ఆ తర్వాత తాపత్రయం రాసేది వాళ్ళ ఆమోదాన్ని ఆదరాన్ని పొందుతుందా పొందదా అనే. ఎంతో కొంతకాలానికి ఈ పరిణామం మీద విసుగు పుట్టి ఏమైతే అయింది స్వేచ్ఛగా రాద్దామన్న తీవ్రమైన కోరిక పుట్టక తప్పదు. రాయడమే వృత్తిగా పెట్టుకుంటే ఇలా చెయ్యక తప్పదు. ఎటొచ్చి అడపాదడపా రాసే వాళ్ళకే సమస్య అన్నాడు విజయ్ కుమార్. నువ్వు చెప్పుతున్న సమస్య ఏమిటో నాకు మాత్రం బోధపడ్డం లేదు అన్నాడు మోహన్. గడించిన పేరుని భద్రంగా రక్షించుకుంటూ రాయడం మానేయాలా, చిత్తశుద్ధితో రాసి ఆకట్టుకున్న వాళ్ళ అభిమానాన్ని పోగొట్టుకునే ప్రమాదాన్ని ఎదుర్కోవాలా? ఇంతే కదా, నువ్వు సతమతం అవ్వాల్సిన సమస్య కాదులే ఇది. నీ రాతల మీద ఒక ముద్ర వేయకుండా వాటికి బ్రహ్మరథం పట్టేవాళ్ళం ఇంకా కొరవడలేదుగా అన్నాడు మోహన్ గండం గడిచి బయటపడ్డంత కుదుటుగా. మీరు పాతబడిపోయారు మోహన్, మీ ప్రేరణ చాలదు. మీరెక్కడో నేనెక్కడో. ఇప్పుడు కొత్త ప్రేరణ కావాలి. ఇక్కడున్న ఇటువంటి వాళ్ళు పూనుకుంటే ఏదైనా పని జరుగుతుందేమో కొంటెగా భార్య వైపు చూస్తూ అన్నాడు విజయ్ కుమార్. మోహన్, విజయ్ చేత మళ్ళీ రాయించడానికి మీరు అనవసరంగా ప్రయాసపడుతున్నారు. ఏ కొంచెం సమయం చిక్కినా టెన్నిస్లో తక్కువ వాళ్ళను ఓడిస్తూనో, కంపెనీకి లాభాలు తనొక్కడి వల్లే వస్తున్నాయని ప్రగల్భాలు కొడుతూనో, మాటల చాతుర్యంతో అందరినీ అలరిస్తుందని భ్రమపడుతూనో గడిపేస్తాడు. కానీ కథ రాసి మీ విమర్శల కోసం ఆదుర్గా ఎదురు చూస్తూ కూర్చోడు. ఎద్దేవా చేస్తూనే భర్త బహుముఖ పాటవాల్ని తెలివిగా చాటి చెప్పింది మోనా. చేతిలో ఉన్న ఒక పక్షి చెట్టు మీద రెండు పక్షులతో సమానమని కదా నవ్వాడు విజయ్ కుమార్. విజయ్, వాగ్యుద్ధం చాలించి మీ స్నేహితుడికి ఇంకొక డ్రింక్ ఇయ్యి, గ్లాసు ఖాళీ అయ్యి 5 నిమిషాలయ్యింది అన్నది మోనా. నేను చూడనే లేదు అన్నాడు విజయ్ కుమార్. బార్మన్ని పిలిచి అందరికీ విస్కీ ఆదేశించాడు. డయానా వచ్చేసినట్టుంది అన్నది మోనా. ఏది అన్నాడు విజయ్ కుమార్. అదిగో బార్లోకే వస్తుంది అన్నది మోనా. డయానా రాబర్ట్ కోయిలో తిన్నగా విజయ్ బృందం దగ్గరికి వచ్చారు. డయానా 5 అడుగుల 6 అంగుళాల మనిషి, స్ఫురద్రూపి. మోకాళ్ల కిందికి వేసుకున్న నల్లటి ఫ్రాక్ గులాబీ రంగు శరీర ఛాయని ఇనుమడిస్తోంది. భుజాల వరకు కత్తిరించిన ఒత్తైన జుట్టు పట్టులాగా నిగనిగలాడుతోంది. డయానాని చూసిన వాళ్ళకి మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. 6 పిల్లల తల్లి అంటే ఎవరూ నమ్మరు.
స్వాగతం డయానా, ఎప్పుడు విచ్చేశావు అని సున్నితంగా డయానా బుగ్గ మీద ముద్దు పెట్టాడు విజయ్ కుమార్. డయానా అతని బుగ్గ మీద ప్రతిచుంబనం చేసి నవ్వుతోంది. ఇవాళే. రాబర్ట్ కోయిలోని డయానాని మోహన్కి పరిచయం చేసి విజయ్ కుమార్ మోహన్తో చెప్పాడు. రాబర్ట్కి మా కంపెనీ ఎస్టేట్ల మధ్యలో 1000 ఎకరాల టీ ఎస్టేటు ఉంది. మా పద్ధతులన్నీ పుంచి చూసి తన ఎస్టేట్లో అమలు పెడుతూ ఉంటాడు. దొంగ బుద్ధి వదలలేకపోతే పోన్లే కొంత రాయల్టీ అయినా పారేయవయ్యా అంటే నసుగుతాడు కానీ ఇవ్వడు. తన మీద నేను చేయవలసిన ఫిర్యాదు నా మీదే ఫిరాయించాడు విజయ్ అన్నాడు రాబర్ట్ కొయిలో. అతని ఆఫీసర్లను అడగకండి మోహన్, ఇంకెక్కడి వారిదైనా అడగండి. ఎవరు ఎవరి పద్ధతుల్ని దొంగతనంగా గుత్తం చేసుకున్నారు, ఎలా విజయ్ మూనార్ ప్లాంటేషన్లని నష్టాల్లోంచి లాభాల్లోకి రాక్కు రాగలిగాడో ఎత్తి పొడుపుల్లో స్వారస్యాన్ని పూర్తిగా అనుభవించాడు రాబర్ట్ కోయిలో. రాబర్ట్ కోయిలో 6 అడుగుల పొడుగు, కాయకష్టం చేసేవాడిలా దృఢమైన కాయం. 1000 ఎకరానికి అధిపతిలాగా కనిపించడు. సగం నెరిసిన జుట్టు, ముప్పాతిక నెరిసిన మీసకట్టు, ఆకారానికి తగ్గట్టు పాతకాలపు గ్రే ట్రౌజర్స్, దాని మీద ముదురు నీలం రంగు బ్లేజరు, ఇటుక రంగు నెక్టై, ఎప్పుడూ పెదవుల మీద చిరుహాసం నాట్యం చేస్తూ ఉంటుంది. మోనా డయానా ఆప్యాయంగా కౌగిలించుకొని ఒకళ్ళ బుగ్గ మీద ఒకళ్ళు ముద్దు పెట్టుకున్నారు. పాప ఎలా ఉంది? అడిగింది మోనా. బాగానే ఉంది డయానా. కాన్పు కష్టమైందట కదా? అవును, సిజేరియన్. ఇంకా నువ్వు పిల్లల్ని ఆపేయాలి రాబర్ట్ అన్నాడు విజయ్ కుమార్ రాబర్ట్ కోయిలో వైపు తిరిగి. మా కేథలిక్స్ సంతాన నిరోధం పాటించరు అన్నాడు రాబర్ట్ కోయిలో. ఇటువంటి కబుర్లు చెప్పావంటే నీ ఎత్తులు డయానాకి చెప్పేస్తాను అన్నాడు విజయ్ కుమార్. చెప్పుకో పర్వాలేదు అన్నాడు రాబర్ట్ కోయిలో. డయానా అన్నాడు విజయ్ కుమార్, నువ్వు ఎంత భువనేక సుందరివైనా మీ ఆయనకి ఇంత అసూయ పనికిరాదు. ప్రతి ఏడాది కాన్పులో పెట్టి నిన్ను మాతో కలవనీయకుండా కట్టుదిట్టం చేసుకుంటున్నాడు. చిలిపిగా మాట్లాడకు విజయ్ అంది డయానా. విజయ్ కుమార్ పొగడ్తలకి సిగ్గు ఆనందము కూడా కలిగాయి డయానాకు. నువ్వు ఉత్తి అమాయకురాలు డయానా. రాబర్ట్ ఆటలు ఇలాగే సాగనిచ్చావంటే నీ ఆకర్షణ పూర్తిగా హరించిపోయే వరకు నీకు కాన్పులు పెడితే తప్పనివ్వడు అన్నాడు విజయ్ కుమార్. సశేషం మిగతా భాగం రేపు.